నిశ్శబ్దంగా ఉన్న కీకారణ్యం ఒక్కసారిగా తూటాల శబ్దంలో ఉలిక్కిపడింది. భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య భీకర ఫైరింగ్ జరిగింది. దేశ భద్రతకు కీలకంగా మారిన ప్రాంతాల్లో మావోయిస్టుల కదలికలు మరోసారి ఉద్రిక్తతకు దారితీశాయి. ఒకవైపు కూంబింగ్ ఆపరేషన్లు, మరోవైపు ఎదురు కాల్పులు. పరిస్థితి క్షణ క్షణానికి ఉత్కంఠను రేకెత్తిస్తోంది. రైట్, జార్ఖండ్ అటవీ ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ అయితే జరిగింది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
అయితే ఆ జార్ఖండ్ లో భారీ ఆ ఎన్కౌంటర్ జరిగింది. ఇందులో పదిహేను మంది మావోయిస్టులు మృతి చెందారు. ఆ రాష్ట్రం భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య తీవ్ర కాల్పులు చోటు చేసుకున్నాయి. గురువారం ఆ పశ్చిమ సింగ్ భూమి జిల్లాలోని అటవీ ప్రాంతంలో ఈ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎదురు కాల్పులో మొత్తం తొలుగా పదిహేను మంది మావోయిస్టులు మృతి చెందినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. అయితే ఆ ఆపరేషన్ వివరాలు కూడా చూస్తుంటే కనుక భద్రతా బలగాల మధ్యన ఆ మావోయిస్టుల కదలిక పైన అయితే నమ్మదగిన సమాచారం మేరకు అందాడంలో పోలీసులు ఆ కోబ్రా కమాండోలు, సిఆర్పిఎఫ్ సంయుక్తంగా సెర్చ్ ఆపరేషన్ ప్రారంభించారు. ఈ క్రమంలోనే అడవుల్లో దాగి ఉన్నటువంటి మావోయిస్టుల ఆ భద్రతా బలగాల పైన కాల్పులకు దిగారు. దీంతో ఆ రెండు వైపుల కాల్పులు జరగగా భద్రతా బలగాలకు అప్రమత్తంగా ఎదురుదాడి చేయడంతో మావోయిస్టులకు భారీ నష్టం చవిచూసినట్టుగా తెలుస్తుంది. అయితే అదేవిధంగా చూసుకుంటే కనుక ఆ మృతి చెందిన వారిలో కీలక నేతలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. మృతిలో ఆ టాప్ మావోయిస్టుగా ఉన్నటువంటి ఏరియా కమాండర్లుగా ఉన్నటువంటి ఆ భద్రతా వర్గాలకు అనుమానిస్తున్నాయి. సంఘటన స్థలం నుంచి ఆయుధాలు, గోళీలు నిల్వ గోళీల నిల్వలను, ఆ వైర్లెస్ సెట్లను మావోయిస్టుల సాహిత్య అయితే స్వాధీనం చేసుకున్నారు. అయితే భద్రతా బలగాలు అప్రమత్తతో ఉండడం వల్లనే ఎన్కౌంటర్ తర్వాత కూడా ఆ ప్రాంతంలో విస్తృతంగా కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. మరికొందరు మావోయిస్టులు అడవిలోకి పారిపోయి ఉండవచ్చన్న అనుమానంతో భద్రతా బలగాలు అప్రమత్తంగా గాలింపు చర్యలు కూడా చేపట్టాయి. ఈ దానికి చూసుకుంటే కనుక పోలీసు ఉన్నతాధికారులు మాట్లాడుతూ కూడా ఈ మావోయిస్టుల పైన కీలకంగా విజయంగా పేర్కొంటున్నారు. జార్ఖండ్ లో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో పూర్తి క్లీన్ చేయడమే ఆ లక్ష్యం అని కూడా చెప్తున్నారు. ఇదే విధంగా చూసుకుంటే కనుక భద్రతా బలగాలకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు అంటూ కూడా చెప్తున్నారు. పశ్చిమ పశ్చిమ సింగ్ భూమి జిల్లాలో మావోయిస్టుల ప్రభావిత ప్రాంతంగా ఉండడం వలన గత కొంతకాలంగా భద్రతా బలగాల మధ్య ప్రత్యేక ఆపరేషన్ నిర్వహిస్తున్నామంటూ కూడా చెప్తున్నారు. ఈ ఎన్కౌంటర్ లో ఆ ప్రాంతంలో ఉండేటువంటి మావోయిస్టుల నెట్వర్క్ భారీ ఎదురుదెబ్బ తగిలినట్టుగా కూడా అధికారులు భావిస్తున్న క్రమం లోపల మావోయిస్టు రహిత చేయడమే మా ఇక ఉద్దేశం అంటూ కూడా చెప్పడం జరుగుతుంది.
Right, thank you Praveen.